తన కూతురు పుట్టినరోజు సందర్భంగా స్కూల్ విద్యార్థులకు నోట్ బుక్స్, పెన్నులతో పాటు అంగన్వాడీ కేంద్రానికి పలు పరికరాలు అందించారు వంగాల గ్రామానికి చెందిన సోమన్న రమణ దంపతులు. గుండాల మండలం వంగాల ప్రాథమిక పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో సోమన్న మాట్లాడుతూ తన మిత్రుడు జటంగిరాజు సేవా కార్యక్రమాలకు ఇన్స్పైర్ అయి తన కూతురు జస్మిత పుట్టినరోజున ఈ కార్యక్రమం నిర్వహించానన్నారు. అనంతరం పాఠశాల ఆవరణలో చెట్లు నాటారు. ఈ కార్యక్రమంలో జటంగిరాజు, నరేష్, స్వామి, మల్లయ్య, మచ్చగిరి తదితరులు పాల్గొన్నారు.
నా చిన్న పాప బర్త్డే సెలబ్రేషన్ సెలబ్రేషన్లో భాగంగా ఈరోజు ఈ చిన్న సేవా కార్యక్రమం వంగాల గ్రామంలోని పాఠశాలలో పెట్టుకున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉన్నది. ఇది ఈ ఈ కార్యక్రమం పెట్టుకోవాలనే ఆలోచన నాకు ఎందుకు వచ్చిందంటే, నా మిత్రుడు రాజు అనేక కార్యక్రమాలు చేసిండు. ఎందుకంటే ఆయన సేవా కార్యక్రమాలు ఎన్నో చేసిండు, ఇంకా ఆర్థిక సాయం కూడా చేసిండు. కాబట్టి అవన్నీ నేను ఆయనను చూసి ఇన్స్పైర్ అయ్యే నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నా. నాకు ఎంతో ఆనందంగా అనిపించింది.